వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవి చిన్న చిన్న లేత బెండకాయలు. వీటిని నీట్గా వాష్ చేసుకొని తడంతా పోయేట్టు ఆరబెట్టుకొని వాటి తలలు తోకలు వాటికే కట్ చేసిన చూడండి, కనిపిస్తున్నాయి వీడియోలో. ఇంకెక్కడ ఒక చిన్న ఘాటు కూడా పెట్టలేదు. ఇప్పుడు ఈ లేత బెండకాయలతో పిల్లలు కానీ పెద్దలు కానీ టైం ఉన్నా లేకపోయినా ఈజీగా అయిపోయే ఫ్రై చూపిస్తాను మీకు. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పదండి, ఇంకెందుకు ఆలస్యం, చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకున్న. కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఈ పెద్ద స్పూన్తో ఒకటి వేస్తే 2 టేబుల్ స్పూన్ల నూనె అవుతుంది. ఆయిల్ కాగింది. ఇప్పుడు 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర నలిపేసుకోవాలి. 3 పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. స్పాచులా తీసుకొని అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి, ఒకదానికొకటి కలిసేట్టుగా. మిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత కొన్ని వేయించిన పల్లీలు, అవి మన ఇష్టం, పట్టుకో లెక్క అంటూ ఏం లేదు, నేను కొన్ని వేస్తున్నాను. చిన్న టీ స్పూన్తో పావు స్పూన్ మెంతిపిండి, మెంతిపిండి కంపల్సరీ వేసుకోవాలండి. చిన్న టీ స్పూన్తో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ అన్నీ ఒకసారి కలుపుకోవాలి. అన్నీ మంచిగా వేగిన తర్వాత తలలు తోకలు తీసేసిన బెండకాయలు, ఇవి 300 గ్రాముల బెండకాయలండి. కడాయిలో వేసుకొని మంచిగా అన్నీ బాగా కలుపుకోవాలి. బెండకాయలు మటుకు చాలా లేతగా ఉన్నాయండి. 3 నిమిషాల్లో ఉడికిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. బెండకాయలు కొద్దిగా వేగిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మంచిగా అన్నీ ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ సిమ్ చేసుకోవాలండి. ఇప్పటి వరకు మీడియం ఉండింది, సిమ్ చేసుకొని ఇంకా కూర అంతా సిమ్లోనే ఉడికించుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టేస్తున్నా. ఒకసారి చూద్దాము. ఒకసారి కలుపుతున్నా, కింది పైకి పైవి కిందికి వేస్తున్నాను. చూడండి, అడుగు అప్పుడే ఉడికిపోయినాయి కూడా, మెత్తబడ్డాయి. ఇవి పెద్దగా ఉన్నాయి కదా, స్పూన్తో కలిపితే తిరగట్లేదు, అందుకని కడాయితో కొంచెం ఇట్లా ఎగరేస్తే కిందికి పైకి అవుతున్నాయి. ఇప్పుడు ఒక half tea spoon home made అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫస్ట్ వేయకూడదండి, వేస్తే అంత కడాయికి అంత అతుక్కపోతుంది. వేసిన వెంటనే కలపద్దు కూడా, ఒక్క బెండకాయ కూర ఒక్క మట్టుకు కలపకూడదు. ఇప్పుడు కొంచెం ఉడికింది, ఇప్పుడు కలిపితే కడాయికి అతుక్కోదు. ఇంకా మంచిగా అంతా ఒకసారి కలిపేసుకుంటున్నాను. చూడండి, అడుగు అన్నీ ఉడికిపోయినాయి, ఉట్టిగానే ఉడికిపోయినాయి. లేత బెండకాయలు కదా, చూడండి బ్లాక్ కనిపిస్తున్నాయి, బ్లాక్ అయినాయి కూడా, మెత్తగా అయిపోయినాయి ఉట్టిగానే. మళ్ళీ ఒకసారి అన్నీ కిందికి పైకి మంచిగా కలుపుకొని ఒక్క నిమిషం మూత పెట్టేస్తున్నా, ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక్కసారి మూత తీసి చూద్దాము. ఇంకా అయిపోయిందండి. మంచిగా మెత్తగా అయినాయి, ఉమ్మగిలిపోయినాయి బెండకాయలన్నీ మంచిగా ఉడికినాయి. ఇప్పుడు ఇంకా ఫైనల్ టచ్అప్ నీట్గా కడుక్కొని కట్ చేసుకున్న సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసి అంతా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా అయిపోయిందండి. మూత పెట్టేస్తున్నా. ఇంక ఇందులో ఏమి వేసేది లేదు. స్టవ్ కూడా బంద్ చేస్తున్నా. ఈ ఒక్క బెండకాయ ఫ్రైతో తినలేము కదా, అందుకని కొంచెం పెసరపప్పు టమాటా చేద్దామని పెసరపప్పు టమాటా రెండు కలిపి ఉడకబెట్టినాను కుక్కర్లో. మెత్తగా ఉడికిపోయింది. ఇంకా కుక్కర్ పెట్టడం మనకు తెలిసిందే కదా అని నేను చూపించలేదు కుక్కర్ పెట్టడము. ఇప్పుడు ఇంకా దీన్ని పోపు చేసుకుందాము. ఉడికిన పప్పును టమాటాను ఒకసారి స్పూన్తో మెత్తగా మెదుపుకుందాము. పెసరపప్పు కాబట్టి ఒక నిమిషంలో ఉడికిపోతుంది. టమాటాలు కూడా మెత్తగా దేశీ టమాటాలు కాబట్టి ఉట్టిగానే ఉడికిపోయినాయి. అయినా ఒకసారి స్పూన్తో అంటే ఇంకేమన్నా ఉన్నా కూడా మంచిగా మెత్తగా అయిపోతాయి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుందాము. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి కాగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ తీసుకొని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నెయ్యి కాగింది. కొన్ని మిరపగింజలు వేసుకుంటున్నాను. పప్పులో కంపల్సరీ పోపులో మిరపగింజలు వేసుకోవాలండి. మిరపగింజలు వేసుకుంటే ఆ లుక్కే వేరుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మిరపగింజలతో. మిరపగింజలు కొద్దిగా కలర్ మారిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మిరపకాయను కూడా అందులో వేసేసుకొని కొన్ని ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేస్తున్నా. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర నలిచేసుకోవాలి. అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపు వేగింది. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ మెంతిపిండి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పోపు వేగింది. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా. ఇంకెక్కువసేపు ఉంటే మాడుతుంది, మాడితే టేస్ట్ మారిపోతుంది, బాగుండదు. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఒక గుప్పెడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను హోమ్ made అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. ఒకసారి కలిపేస్తున్నా. ఇందాక పోపు మాడుతుందని స్టవ్ బంద్ చేసిన కదా, ఒక్కసారి స్టవ్ వెలిగించుకొని ఒక్క నిమిషం ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయించుకుంటున్నాను. అన్నీ మంచిగా వేగినాయి, మంచిగా అన్నీ కలుపుకుంటూ వేయించుకోవాలి. వేగిన ఈ పోపులో మనం ఇందాక మెదిపి పెట్టుకున్న టమాటా పప్పు రెండు వేసేసుకొని మంచిగా అంతా కలుపుకోవాలండి. ఇది బాగా థిక్ అయింది. కొంచెం వాటర్ పోస్తాను నేను. అసలు నేను చేసేది యాక్చువల్గా పల్చటి పప్పు. బెండకాయ ఫ్రైకి పల్చటి పప్పు అయితేనే బాగుంటుంది, లేదా చారు చేసుకోవాలి. ఇట్లా తిక్కుగా ఉంటే తినలేము. కుక్కర్ను కడిగి ఆ వాటర్ పోసేస్తున్నా.
అంతా ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పల్చగా ఉండాలి. ఇంత పల్చగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పటి వరకు మనం ఇందులో సాల్ట్ వేయలేదు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక పొంగు వచ్చేట్టు మసలబెట్టుకోవాలి. చూడండి, పల్చటి పప్పు మసులుతుంది. ఇప్పుడు నీట్గా కడుక్కొని కట్ చేసుకున్న గుప్పెడు కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇంకా అయిపోయిందండి పప్పు. చూడండి, చాలా బాగుంటుందండి. ఇట్లా చేసుకుంటే పెసరపప్పు చాలా బాగుంటుంది. ఇంకా లంచ్ టైం అయిందండి, భోంచేస్తున్నాను. కూర చూడండి, కూర వడ్డించుకుంటున్నాను. ఈ కూరలో పల్లీలు వేసుట్లో చాలా మంచి టేస్ట్ వస్తుందండి. పల్లీలతో, పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నం వడ్డించుకుంటున్నా. నేను అన్నం ఎంతనో కూర అంత తింటానండి. కూర కొంచెం ఎక్కువే తింటా. ఎన్ని కూరలు ఉన్నా కూడా కంపల్సరీ నాకు చట్నీ ఉండాలండి. నిల్వ పచ్చళ్ళు తప్పకుండా పెట్టుకుంటాను. ఇవాళ మామిడికాయ పచ్చడి పెట్టుకుంటున్నాను. అన్నం కలుపుతున్నాండి. బెండకాయ ముక్కలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయి అసలు. బట్ చూస్తుంటే తినాలనిపిస్తుంది. నిగనిగలాడుతున్నాయి లేత బెండకాయలు. కలుపుకుంటున్నాను. తినే ముందు యాజ్ టీజ్గా అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవ శివ భక్తా చ సదేశ భువనేత్రి మనం దండం పెట్టుకొని తినాలండి. తిన్న అన్నము మాత కృప వల్ల మంచిగా అరుగుతుంది. మంచిగా పల్లీలు, శనగపప్పు మంచిగా వేగినాయి. అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది తింటూ. పల్లీలు అయితే భలే టేస్ట్గా ఉన్నాయండి. నేను వేయించిన పల్లీలు వేసిన కాబట్టి ఇంకా మంచిగా టేస్ట్గా ఉన్నాయి. చాలా బాగుందండి కూర అయితే. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా చేసుకోండి. కానీ ఇది నంజుకోవడానికే బాగుంటుంది, కలుపుకొని తింటే తినరాదు, అంతా డ్రైగా ఉంటుంది కాబట్టి కలుపుకొని తినరాదు. ఈ పల్చటి పప్పుతో తింటే అల్టిమేట్ అండి, చాలా బాగుంది. పల్చటి పప్పులో నంజుకుంటే కాలుతుంది పప్పు, బాగా వేడిగా ఉంది, కాలుతుంది. అట్లనే ఊదుకుంటూ తింటున్నాను. కానీ దీంట్లో నంజుకొని తింటే మటుకు చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఇదే విధంగా చేసుకోండి. చూడండి, బెండకాయ ముక్క తింటున్నా.
అసలు ఎన్ని బెండకాయలను ఉట్టి తినచ్చండి, స్నాక్ లాగా కూడా తినచ్చు ఇట్లా చేసుకుని. అంత బాగుంది కూర, చాలా బాగుందండి. నేను చెప్పడం కాదు, మీరు చేసుకుంటేనే మీకు తెలుస్తుంది. అన్నం బదులు ఆ బెండకాయలు తిన్నా కూడా తినాలనిపిస్తుంది, అంత బాగుంది. చాలా స్నాక్ లాగా అనిపిస్తుంది అసలు. మంచి ఈవినింగ్ ఇట్లా స్నాక్ చేసుకొని అన్నీ అవోటి ఇవోటి తినిన దానికన్నా హెల్త్కి హెల్త్, బెండకాయలు హెల్త్ కూడా మంచిదే కదా. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.